కర్ణాటకలో మంగళూరుకి దగ్గరలో కుక్కె సుబ్రహ్మణ్య అని అతిశక్తివంతమైన క్షేత్రం ఒకటి ఉంది. అసలు దీర్ఘకాలికమైన రోగాలు కానీ చర్మ వ్యాధులు కానీ ఏమైనా ఉంటే కనుక ఆ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఒక శక్తివంతమైన తీర్థం ఉంది, అందులో స్నానం చేసి కొన్ని రోజుల పాటు ఆ స్వామిని సేవిస్తే ఖచ్చితంగా స్వస్థత పొందుతారు అని స్కాంద పురాణంలో రాసింది. అలాగనే చాలామంది వెళ్ళి ఆ శక్తిని పొందుతూ ఉంటారు కూడా. కర్ణాటక వాళ్ళు ప్రతి వాళ్ళు వెళ్తారు, కానీ మన ఆంధ్రులకి కొంతమందికి మాత్రమే క్షేత్రం తెలుసు. అలాగనే ఈ క్షేత్రానికి వెళ్ళిన వాళ్ళు సామాన్యంగా దేవుణ్ణి దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తూ ఉంటారు తప్ప ఆ ఆలయంలో చాలామందికి తెలియని అద్భుతమైన రహస్యాలు కొన్ని ఉన్నాయి. ఈ వీడియోలో అవన్నీ ఏమిటో చూద్దాం. ఎందుకంటే సుబ్రహ్మణ్య షష్ఠి కదా, మానసికంగానే కుక్కి సుబ్రహ్మణ్యకి వెళ్ళొద్దాం. సరే, ఈ వీడియోలో మీకు అలాంటివి పది ఆసక్తికరమైన విషయాలు చెప్తా క్షేత్రం గురించి.
అందరికీ నమస్కారం. మన భారతీయ సనాతన ధర్మం గురించి, ఈ దేశంలోని మహనీయుల గురించి, ఆలయాల రహస్యాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
మొట్టమొదటిది ఏమిటి అంటే, మీరు మామూలుగా కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్తే ఇదిగో ఇక్కడ నేను చూపిస్తున్న గోపురం ఉంది కదా, ఇందులోంచి ఆలయానికి వెళ్తారు. వెళ్ళి టకటకటకటక క్యూకి నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఈసారి అలా కాకుండా ఇందులోంచి వెళ్ళాక లోపలికి వెళ్ళి చూడండి, అక్కడ సంపుట నరసింహదేవరు ఆలయం అని ఒకటి రాసి ఉంటుంది. అసలు ఎవ్వరూ సామాన్యంగా గమనించరు. ఒకవేళ గమనించినా అక్కడికి వెళ్ళి నమస్కారం పెట్టుకుని వెళ్ళిపోతారు అంతే. అక్కడికి వెళ్ళి జాగ్రత్తగా చూడండి. ఏమిటండి ఇంతకీ సంపుట నరసింహదేవరు అంటే, ఆ ఆలయంలో ఒక అభేద్యమైన సంపుట ఒకటి ఉంది, ఒక పేటిక. ఆ పేటికలో దాదాపు వందల సంవత్సరాల నుంచి నారసింహ శక్తి అందులో ఉందన్నమాట. చాలా శక్తివంతమైన అభేద్యమైన పేటికది. అది ఎక్కడి నుంచి వచ్చిందండి ఇంతకీ అంటే, మనకి మధ్వాచార్యుల వారి చరిత్ర చదివితే కనుక ఆయన హిమాలయాలకు వెళ్ళి వ్యాస మహర్షి దర్శనం చేసుకున్నారు అని ఆయన చరిత్రలో ఉంది కదా. ఆ దర్శనం చేసుకున్నప్పుడు వ్యాస మహర్షి ఆయనకి వ్యాసముష్టి అని ఎనిమిది శాలిగ్రామాల్ని, పెద్ద పెద్ద శాలిగ్రామాల్ని, ఒక నృసింహశిలని, చాలా శక్తివంతమైన శిలని ఆయనకిచ్చి వీటిని స్థాపించు భారతదేశంలోనూ అని చెప్పి అనుగ్రహించారు. ఆయన అందులో ఆరు శాలిగ్రామాల్ని ఆ నృసింహశిలని కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలో పెట్టారు. అంటే కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం సుబ్రహ్మణ్య క్షేత్రంగా ఎంత ప్రసిద్ధమో మధ్వ సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళకు కూడా అంతే ప్రసిద్ధమైందనమాట. రెండు పక్కపక్కనే ఉంటాయి మఠం, ఈ ఆలయం. అయితే మధ్వాచార్యుల వారు ఏం చేశారంటే ఆ నారసింహ శక్తిని ఒక సంపుటిలో పెట్టి, ఒక పేటికలో పెట్టి, ఈ పేటిక అభేద్యము, దీన్ని ఎవ్వరూ తెరవలేరు, తెరవద్దు కూడాను, దాన్ని అలాగే పూజించండి అని చెప్పి తర్వాత పీఠాధిపతికి ఇచ్చారు విష్ణు తీర్థులని. ఆయన కూడా మహాశక్తిమంతులు, ఆయన గురించి మనం చెప్పుకుందాం. ఆ తర్వాత అలా అలా పీఠాధిపతుల పరంపరగా ఇప్పటికీ అక్కడ ఉన్నది. మనం వెళ్ళినప్పుడు కానీ పీఠాధిపతి ఉన్నారంటే కనుక అప్పుడు అక్కడే ఉంటుంది ఆ మఠంలోనే. ఎందుకంటే పీఠాధిపతి గారు ఎక్కడికి వెళ్తే ఆయనతో పాటు ఆ పేటికని తీసుకువెళ్తూ ఉంటారనమాట. అలాగనే ఆ వ్యాస మహర్షి ఇచ్చిన శాలిగ్రామాల్లో ఒక శాలిగ్రామాన్ని ఇప్పుడు అక్కడ ఆలయంలో పెట్టారు. అది మనం చూడొచ్చు. ఇంత పెద్ద శాలిగ్రామం ఉంది, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా శక్తివంతమైంది అనమాట. అందుకని ఈసారి ఎప్పుడు వెళ్ళినా మొట్టమొదట దర్శనం చేసుకోవడం మర్చిపోకండి. ఆలయంలోకి వెళ్తూ ఉంటేనే అక్కడే ఉంటుంది ఆలయం. ఇది వినగానే మీకు ఒకటి అనిపిస్తుంది, అభేద్యమైన సంపుటి అంటే ఏమిటి, ఎవ్వరు భేదించలేరు, ఎవరు తెరవలేరని కదా. అదేమిటండి ఎవరు తెరవలేరా అనిపిస్తుంది కదా. దానికి సంబంధించి ఒక విచిత్రమైన విషయం కూడా జరిగింది. అదేమిటి అంటే, మీరు సుబ్రహ్మణ్య ఆలయంలో లోపలికి వెళ్ళగానే మీకు ఒక చోట భళ్ళాలరాయ మహారాజు అని ఒక రాజు విగ్రహం కనిపిస్తుంది. అక్కడ చాలామంది ఆ విగ్రహానికి వెన్న అవన్నీ రాస్తూ ఉంటారు. ఏమిటి ఇంతకీ ఆ విగ్రహం అంటే, ఆ విగ్రహానికి అభేద్య సంపుటికి ఒక సంబంధం ఉందన్నమాట. విష్ణు తీర్థుల వారి తర్వాత ఆ పీఠానికి అనిరుద్ధ తీర్థులు అని ఒక మహనీయులు పీఠాధిపత్యం వహించారు. ఆయన కూడా చాలా గొప్ప ఆయన. అసలు అసలు ఆ పరంపరలో అందరూ స్టాల్వర్డ్స్ ఒక్కొక్కళ్ళు. ఆయన పీఠాధిపతి కింద ఉన్నప్పుడు హోయసలకి భళ్ళాలరాయ మహారాజు అని ఒక రాజు ఉండేవాడు. అతను కింద ఉండేదన్నమాట ఈ కుక్కే సుబ్రహ్మణ్య ప్రాంతం అంతా. దాంతో ఈ అభేద్యమైన సంపుటి గురించి విని ఆయన దగ్గరికి వచ్చి, అభేద్యం ఏముంటుంది, పెట్టి తెరవడం పెద్ద బ్రహ్మాండం ఏంటి, నేను పగలగొట్టి తెరిపిస్తాను, ఏది ఇలా పట్టరండి అన్నారు. అంటే ఆయన తప్పది, పరంపరాగతంగా వస్తుంది, మహాశక్తివంతమైన పేటికది, అలాంటి పనులు చేయకూడదు, వెళ్ళిపో అని పంపించేస్తే ఆ రాజు ఆ పేటికని దొంగతనం చేయించి తీసుకొచ్చి పగలగొట్టిద్దాం అనుకున్నాడు. అనుకుని మొట్టమొదటి ప్రయత్నం చూసరికి అదేం రావట్లేదు. దాంతో స్వర్ణకారులు కొంతమందిని పిలిచి మీరు దీన్ని విరగ్గొట్టగలరా అని అడిగాడు. అడిగితే వాళ్ళు, ప్రభు అలాంటి పనులు చేయకూడదు, తప్పది, అది మహాశక్తివంతమైనది, మేము దాని జోలికి రాము అని చెప్పి వెళ్ళిపోయారు. అప్పుడు ఒక వ్యక్తికి ఆశ చూపించి ఆ పేటికని పగలగొట్టిద్దామని చూశాడు. ఆ వ్యక్తి శత విధాల ప్రయత్నించాడు. ఆ నృసింహ సంపుటిని మాత్రం ఏం చేయలేకపోయాడు. కానీ ఆ రోజు రాత్రి అతను విచిత్రమైన పరిస్థితుల్లో చనిపోయాడు. అప్పటికైనా ఈ రాజుకి జ్ఞానం రావాలి కదా, ఆలోచించటం మానేసి ఈసారి ఏనుగుని పిలిచి ఏనుగు చేత తొక్కిచ్చాడు. అప్పుడు ఆ రాజుకి ఒళ్ళంతా మంటలు మొదలైపోయాయి. ఆ పేటికి ఏం జరగలేదు కానీ ఒళ్ళంతా మంటలు వచ్చి ఇంకా భరించలేక వైద్యుల చేత వైద్యాలు చేయించుకుని బాబు ఇంకా చచ్చిపోయే స్థితికి వచ్చానన్నప్పుడు వెళ్ళి ఆ పీఠాధిపతి కాళ్ళ మీద పడితే, ఏమది చెప్తే అహంకారం ఎందుకు, తీసుకొచ్చి అక్కడ పెట్టి మళ్ళీ దాన్ని శుద్ధి చేయిద్దామో క్షమార్పణ చెప్పుకొని ఆ ప్రాసెస్ అంతా చేసేసరికి ఆ రాజుకి తగ్గిపోయింది. అందుకే ఈ సంఘటనకి గుర్తుగానే అక్కడ రాజు విగ్రహం పెట్టారు. అలాగే విగ్రహం ఒంటికి వెన్న రాస్తూ ఉంటారు అందరూ, అదే కారణం. ఇంకా మూడవది కుక్కే సుబ్రహ్మణ్య గర్భాలయం.
అక్కడే మన స్వామిని దర్శనం చేసుకుంటాం. ఈ క్షేత్రంలో విచిత్రం ఏమిటి అంటే మన్ని ఆలయం లోపలికి వెళ్ళనివ్వరు. బయట ఒక వెండి ధ్వజస్తంభం ఉంటుంది, దాన్ని గరుడ స్తంభం అని పిలుస్తారు. చాలా శక్తివంతమైన స్తంభం అది. అక్కడే నిలబడి కొంతమంది ఇటుపక్క కొంతమంది అటుపక్క దర్శనం చేసుకోవాలి తప్ప లోపలికి వెళ్ళడానికి లేదు. లోపలికి కేవలం అనుష్ఠాన పరులు, అలాగే ఆ మంత్రోపాసన చేసేవాళ్ళు వాళ్ళు మాత్రమే వెళ్తారనమాట. మనలాంటి వాళ్ళందరినీ బయట నిలబెట్టేస్తారు. ఏమిటండి ఇంతకీ కారణం ఏమిటి అంటే, అసలు మీరు మొట్టమొదట కుక్కె సుబ్రహ్మణ్య మూల విరాట్ను చూస్తే కనుక చాలా విచిత్రంగా ఉంటుంది. కింద పరమేశ్వర లింగం ఉంటుంది, పైన ఆదిశేషుడు ఉంటాడు, ఆ పైన వాసుకి ఉంటాడు, ఆ పైన సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు అనమాట. అలా వెలసిన విగ్రహం ఇది. ఆ వాసుకి ఇప్పటికీ ఆయన ఊపిరి నుంచి విషజ్వాలలు వస్తూ ఉంటాయి. అది ఒక గుహాలయంలా ఉంటుందన్నమాట. గుహనే కుక్షి అంటారు సంస్కృతంలో. ఆ కుక్షి కాస్త వాడుకలో కుక్కే అయిపోయింది. ఆ గుహాలయంలోంచి ఆయన వేడి ఊపిరిలోంచి విషజ్వాలలు వస్తూ ఉంటాయి ఇప్పటికీ. దాన్ని ఉపాసనా బలం ఉన్న వాళ్ళు తప్ప సామాన్యులు భరించలేరు, రోగాలు అవి వచ్చేస్తాయి అని చెప్పి దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి ఒక గరుడ స్తంభాన్ని ప్రతిష్ఠించారు. చాలా శక్తివంతమైన స్తంభం అన్నమాట. ఈ స్తంభం ఏం చేస్తుందంటే ఆ ఊపిర్లని న్యూట్రలైజ్ చేసి మనకి దర్శనాన్ని అందిస్తుంది. అందుకే ఆ స్తంభం పక్కనే నిలబడి చూడాలి. ఇప్పుడు అది చూసేశాక మీరు ఆలయంలోనే వెనకాల వైపు ఇంకొక ద్వారం ఉంటుంది. అంటే ఇందాక మనం ప్రవేశించిన ద్వారం కాకుండా వెనకాల వైపు ఒకటి ఉంటుంది. ఆ ద్వారంలోంచి మీరు బయటికి వెళ్ళారనుకోండి, అక్కడ మీకు ఆది సుబ్రహ్మణ్య దేవాలయం అని ఒక ఆలయం కనిపిస్తుంది. అక్కడ చూస్తే మీరు గర్భాలయంలో ఇదిగో ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఒక పాముల పొట్టు ఉంటుంది. ఉండే ఆ పుట్ట పైన ఒక నాగేంద్రుడి పడగా అవన్నీ ఉంటాయన్నమాట. అసలు ఆ ఆలయం కుక్కే సుబ్రహ్మణ్య వెళ్తే తప్పకుండా దర్శించుకోవాలి. ఆది సుబ్రహ్మణ్య దర్శించకుండా కుక్కే సుబ్రహ్మణ్య దర్శిస్తే పూర్తి ఫలితం రాదు అని పురాణంలో స్పష్టంగా చెప్పేశారు. ఒకసారి గరుత్మంతుడికి వాళ్ళ అమ్మగారు ఎలా మోసపోయారు అనే విషయం తెలిసింది. అంటే మనకి తెలుసు కదా, వినతాదేవిని ఆ గుర్రం తోక నల్లగా ఉందని చెప్పి కద్రువ మోసం చేస్తుంది, పాములందరూ కలిసి మోసం చేస్తారు అని. అది గరుత్మంతుడికి తెలిసి, మా అమ్మ చేత ఇలా మోసం చేయించి దాస్యం చేస్తారా, ఉండండి మీ సంగతి చెప్తానని దొరికిన పాముల్ని దొరికినట్టు చంపేయడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టి చివరికి వాసుకి దొరికితే వాసుకిని దాదాపు చంపేసే స్థితికి తీసుకొచ్చి రక్కిపాడేశాడు గరుత్మంతుడు. అప్పుడు కశ్యప ప్రజాపతి వచ్చి, నాయన పొరపాటిది, ఏదో ఒక పాము చేసిన తప్పుకి ఆ జాతి జాతి మొత్తం మీద వైరమా, అది ఎంత తప్పు, అందులో నీలాంటి వాడికా ఎప్పుడో తప్పుడు పని చేయకు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి గరుత్మంతుడిని పంపించేశాడు. పాపం వాసుకి ఒంటి నిండా గాయాలతో పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తే, ఆయన కోసం తపస్సు చేస్తే పరమేశ్వరుడు, నాయన భూలోకంలో ఫలానా చోట మహీనది అని ఒక నది ఉంది, అందులోకి వెళ్ళి స్నానం చెయ్యి, వెంటనే స్వస్థుడు అయిపోతావు. ఆ నదిలో స్నానం చేస్తే ఎలాంటి రోగాలైనా క్షయమైపోతాయి. అలాగనే దారుణమైన కర్మ ఉన్న వాళ్ళకి ఆ కర్మ కూడా తీరుతుంది, అంత శక్తివంతమైన తీర్థం అది, అక్కడికి వెళ్ళి స్నానం చెయ్యి అని చెప్పారు.
చెప్తే స్వామి సరే మీ మాట మీద చేస్తాను, తగ్గుతుందని కూడా నాకు విశ్వాసం ఉంది, కానీ అక్కడికి మళ్ళీ గరుత్మంతుడు వచ్చి నన్ను చంపేస్తే నేనేం చేయాలి అని అడిగాడు వాసుకి. అప్పుడు నాయన భయపడకు, నువ్వు అక్కడే కూర్చుని తపస్సు చేయి. చేస్తే ఒకసారి షణ్ముఖుడు కుమారస్వామి భూలోకంలో అక్కడికి వస్తారు. వచ్చినప్పుడు ఆయన్ని వేడుకుని అక్కడ వెలయమను నీ పైన. అలా వెలిసాడంటే కనుక ఇంక నిన్ను గరుత్మంతుడు ఏమీ చేయడు. గరుత్మంతుడు కూడా అదే చోట ఒక స్తంభం రూపంలో ఉండి అనుగ్రహిస్తూ ఉంటాడు భక్తులందరినీ నేను అని చెప్తే పరమేశ్వరుడు అప్పుడు వాసుకి వెళ్ళి అక్కడ తపస్సు చేశారు. చేస్తే ఒక విచిత్రమైన పరిస్థితుల్లో సుబ్రహ్మణ్య స్వామి అక్కడికి వచ్చారు. వచ్చి ఆయన మొట్టమొదట వాసుకి దర్శనమిచ్చిన ప్రదేశం ఈ ఆది సుబ్రహ్మణ్య, ఈ పొట్ట ఏదైతే ఉందో అక్కడ కనిపించారు. అప్పుడు స్వామిని వేడుకుంటే వాసుకి స్వామి వచ్చి ఆలయంలో ఇందాక నేను చెప్పిన గర్భాలయంలో వెలిసారనమాట. అందుకే ఆది సుబ్రహ్మణ్య క్షేత్రం, తర్వాత ఆయన వెలిసిన కుక్కె సుబ్రహ్మణ్య గర్భాలయం, ఈ రెండు కలిపి చూస్తే ఆ యాత్ర పూర్తవుతుంది. ఇప్పుడు మీరు ఈ ఆది సుబ్రహ్మణ్య నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్ళారనుకోండి, మీకు ఎడం పక్క బిలద్వారం అని ఒకటి కనిపిస్తుంది. చాలా విశేషమైన ప్రదేశం, చాలామంది చూడరు ఇక్కడికి వెళ్ళినప్పుడు. ఇంతకీ అదేమిటి అంటే ఆ బిలద్వారం దగ్గర రెండు గుహలు ఉన్నాయి. అందులో ఒక గుహలోకి అయితే మనం వెళ్ళొచ్చు, వర్షాకాలం కాకపోతే కనుక లోపల వరకు వెళ్ళొచ్చు. ఇంకో గుహలోకి అసలు మానవ మాత్రులు ఎవరు వెళ్ళలేరు అని అంటారు అనమాట, చాలా కష్టం అని. ఆ గుహలోనే వాసుకి కూర్చుని తపస్సు చేశాడు. అందుకని ఈసారి వెళ్తే కనుక ఆ గుహను కూడా తప్పకుండా చూడండి. అక్కడి నుంచి ఇంకా చాలా ముందుకు వెళ్తే కనుక అక్కడ మీకు కుమారధార అని ఒక అద్భుతమైన తీర్థం వస్తుంది. స్నానం చేసి తీరాల్సిన పరమ పవిత్రమైన తీర్థం. మనకి గంగా అలాంటివి ఎలాగో ఆ క్షేత్రంలో కుమారధార అలాగా. ఇంతకీ ఏమిటండి అది అంటే, అదే ఇందాక నేను చెప్పిన మహీనది. వచ్చి వాసుకి స్నానం చేస్తే అన్ని రోగాలు పోయి స్వస్థుడయ్యాడు అని ఉంది కదా, ఆ నదే అది. మరి కుమారధార ఎలా అయింది అంటే అదే విచిత్రం. ఇక్కడ వాసుకి ఇలా తపస్సు చేస్తూ ఉంటే మరి పరమేశ్వరుడి మాట ఉంది కదా కుమారస్వామి రావాలి అని. కుమారస్వామి తారకాసురుణ్ణి సూరపద్ముణ్ణి వాళ్ళని సంహరించాక ఆయన శక్తి ఆయుధానికి వాళ్ళ రక్తం అంటుకుంది కదా, అప్పుడు ఆ ఆయుధం ఆ రక్తం వల్ల అపవిత్రమైంది అని చెప్పి స్వామి దాన్ని శుద్ధి చేయడానికి మహీనది దగ్గరికి వచ్చారు. వచ్చి ఆ శక్తి ఆయుధాన్ని అందులో కడిగి శుద్ధి చేశారు. అందుకే అది కుమారధార అని పిలుస్తారు ఇప్పటికి కూడా అన్నమాట. ఆ తర్వాత ఈ ఆది సుబ్రహ్మణ్య దగ్గర వాసుకి దర్శనం ఇవ్వడం, తర్వాత ఈ ఆలయంలో వెలయడం అవన్నీ జరిగాయి అన్నమాట. అందుకని ఆ కుమారధార శక్తివంతమైంది. ఎంతో మందికి చాలా దీర్ఘకాలికమైన చర్మ వ్యాధులు ఉంటే కనుక అందులో స్నానం చేసి కుక్కె సుబ్రహ్మణ్యాలో ఉండి కొన్నాళ్ళు స్వామిని సేవించుకుంటే ఆ చర్మ వ్యాధులు పోయినట్టుగా ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి అసలు. ఆ తర్వాత ఏడో విషయం ఏమిటి అంటే, ఆ దానికి పక్కనే మీకు కొన్ని బృందావనాలు కనిపిస్తాయి. అవేమిటండి అంటే, నేను ఇందాక సుబ్రహ్మణ్య మఠం చెప్పాను కదా, ఆ మఠానికి ఇప్పటిదాకా నలభై మంది మఠాధిపతులు ఉన్నారు. అందులో ఇప్పుడున్న ఆయన విద్యాప్రసన్న తీర్థస్వామి అని, ఆయన కూడా మహా ఉపాసకులు. ఆ పూర్వ మఠాధిపతులు ఉన్నారు కదా, వాళ్ళల్లో కొంతమందిని వాళ్ళ శరీరాన్ని వదిలేశాక వాళ్ళ శరీరాన్ని తీసుకొచ్చి అక్కడ బృందావనంలో పెట్టారనమాట.
అందుకని చాలా శక్తివంతమైన ప్రదేశం అది కూడా. మీరు అసలు అక్కడ కూర్చుని కాసేపు మెడిటేట్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. అక్కడి నుంచి మీరు మళ్ళీ వెనక్కి ఆలయానికి వచ్చేస్తుంటే మీకు ఆది సుబ్రహ్మణ్య పక్కనే సర్ప సంస్కారం అని చేసే ప్రదేశం ఒకటి కనిపిస్తుంది. ఇది కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలో ఉన్న ఎనిమిదో విచిత్రం. తప్పకుండా తెలుసుకుని తీరాలి, ఎందుకంటే మనందరికీ జీవితంలో ఎప్పుడో అప్పుడు అవసరం వచ్చే ప్రదేశం ఇది. ఇంతకీ ఏమిటండి సర్ప సంస్కారం అంటే? ఇప్పుడు మీరు కొంతమంది జ్యోతిష్యుల దగ్గరకో, నాడీ చెప్పేవాళ్ళ, నాడీ జాతకం చెప్పేవాళ్ళ దగ్గరకో వెళ్తే వాళ్ళు చూసి, నీకు పిల్లలు ఎందుకు లేరంటే మీ కుటుంబంలో ఎవరో ఒక మహాసర్పం ఒక దాన్ని చంపేశారు, అందుకని ఆ పాపం మిమ్మల్ని ఇలా కట్టి కుడుపుతోంది, నాకు ఒక ముప్పై వేలు ఇవ్వు, నేను యజ్ఞాలు చేస్తా యాగాలు చేస్తా అంటారు, మామూలే కదా. అలాగే కొంతమంది దీర్ఘకాలికమైన వ్యాధులతో వెళ్తే వాళ్ళకు కూడా ఇలాంటివి చెప్తారు. కానీ అప్పుడు మనకు అనిపిస్తుంది, ఎప్పుడో సర్పం చనిపోతే కనుక ఇప్పుడు యజ్ఞం చేస్తే ఎలా తగ్గుతుందండి ఇది, ఇప్పుడు యాగం చేసేస్తే ఎలా తగ్గిపోతుంది అని. దానికే మీరు ముప్పై వేలు యాభై వేలు లక్షలు ఖర్చు పెట్టక్కర్లే. కుక్కే సుబ్రహ్మణ్యాలో ఒక అద్భుతమైన ప్రక్రియ ఉంది, దాన్ని సర్ప సంస్కారం అంటారు. వాళ్ళు రెండు సర్పాల బొమ్మల్ని తయారు చేస్తారు. ఇదిగో ఇక్కడ చూపించినట్టు మనం కానీ మన పూర్వీకులు కానీ ఏదైనా సర్పాన్ని చంపి ఉంటే కనుక దాన్ని ఇందులోకి ఆవాహన చేస్తారు. చేసి అప్పుడు ఈ సర్పాలకి మన చేత సంస్కారం చేయిస్తారు, దహన సంస్కారం చేయించిన తర్వాత మనం మళ్ళీ అశౌచాన్ని పాటించాలి, వాళ్ళకి తిలోదకాలు ఇవ్వాలి, అవన్నీ చేసి అది రెండు రోజుల ప్రాసెస్ అనమాట. అది చేయడానికి మనకు అక్కడే వసతి భోజనం అన్నీ కల్పిస్తారు. అది చేసి వచ్చాక చాలామందికి ఈ సంతానం కలగట్లేదన్న వాళ్ళకి వెంటనే సంతానం కలగడం, అలాగనే దీర్ఘకాలికమైన రోగాలు చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళకి వెంటనే పోవడం అలాంటివి చాలా జరిగాయి. సరే, ఇవి చూసి మళ్ళీ మీరు ఆలయంలో ఇందాక లోపలికి ప్రవేశించిన గోపురం నుంచే బయటకు వచ్చారనుకోండి, అక్కడ రెండు రథాలు కనిపిస్తాయి మీకు. అందులో పెద్ద రథాన్ని బ్రహ్మరథం అంటారు, చిన్న రథాన్ని పంచమీ రథం అంటారు అనమాట. రెండు అక్కడే ఉంటాయి. అది కూడా తప్పకుండా చూడండి, అది మనం తెలుసుకోవాల్సిన తొమ్మిదో విషయం. ఇంతకీ ఏమిటంటే ఆ బ్రహ్మరథం మీద సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కుమారస్వామిని ఊరేగిస్తారు. అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత వైభవంగా ఉంటుంది. ఆ ఊరేగిస్తున్నప్పుడు విచిత్రంగా ఏమిటంటే ఒక గరుడ పక్షి వచ్చి ఆ రథం చుట్టూ ఇలా ప్రదక్షిణం చేసి వెళ్ళిపోతుంది. మళ్ళీ సంవత్సరం అంతా రాదు, సరిగ్గా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మరి ఎలా తెలుస్తుంది, ఏదో క్యాలెండర్ చూసినట్టు ప్రదక్షిణం చేసేసి మళ్ళీ వెళ్ళిపోతుంది అంతే పక్షి. ఇప్పటికీ జరుగుతుంది విచిత్రం. ఎలా తెలిసిందండి అంటే ఎవరో మహాపురుషుడు ఆ రూపంలో వచ్చి ఉండాలని. ఇంకా మీరు ఆలయం నుంచి బయటకు వచ్చేసి చూస్తే సరిగ్గా ఆలయానికి వెనకాల ఒక అద్భుతమైన పర్వతం ఒకటి ఉంటుంది. ఆ పర్వతాన్ని కుమార పర్వతం అంటారు. అసలు మీలో ట్రెక్కింగ్ అనేది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇంతకన్నా గొప్ప ట్రెక్కింగ్ ప్లేస్ దొరకదు అసలు. అసలు ఎంత అద్భుతమైన ప్రకృతి దృశ్యాలంటే పద్దెనిమిది కిలోమీటర్ల స్ట్రెచ్ అది. అలాగనే సముద్ర మట్టానికి కూడా దాదాపు నాలుగు వేల అడుగులు పైకి అనమాట. అసలు అక్కడికి వెళ్ళారు అంటే ఒళ్ళు తెలియదు, అంత అద్భుతంగా ఉంటుంది నేచర్ అక్కడ.
అలాగనే ఉత్తి ప్రకృతే కాదు, చాలా ఆధ్యాత్మికమైన సంపత్తి ఉన్న ప్రదేశం కూడా అది. ఇంతకీ అక్కడ దాదాపు వెయ్యి సంవత్సరాల నుంచి ఉన్న ఒక రహస్యం ఉంది. అది ఏమిటి అనేది ఇప్పుడు చెప్తా. ఇది ఆ క్షేత్రానికి వెళ్ళిన వాళ్ళకి, ఆ ట్రెక్కింగ్ పది పదిహేను సార్లు చేసిన వాళ్ళకి కూడా ఈ రహస్యం ఏమిటో తెలియదు. ఆ పర్వతం మూడు అంచెల కింద ఉంటుంది. మొట్టమొదటి భాగాన్ని శేషపర్వతం అంటారు. అంటే అది ఆదిశేషుల్లాగా ఉంటుంది అని చెప్పి శేషపర్వతం అంటారు. రెండో భాగాన్ని కుమార పర్వతం అంటారు. ఆ పర్వతం పైకే పీక్ వరకు అందరూ ట్రెక్కింగ్ చేస్తారు అనమాట, పద్దెనిమిది కిలోమీటర్లు. ఆ కుమార పర్వతం నుంచి అవతల పక్కకి ఇంకెవరు వెళ్ళరు. మూడో పర్వతాన్ని సిద్ధ పర్వతం అంటారు. ఎందుకు వెళ్ళరండి అంటే అక్కడే ఒక విచిత్రం ఉంది. నేను ఇందాక విష్ణుతీర్థులని ఆయన సుబ్రహ్మణ్య మఠానికి మొట్టమొదటి పీఠాధిపతి అని చెప్పాను కదా, ఆయన మధ్వాచార్యుల వారికి సోదరుడు. అయితే ఆయన సన్యాస దీక్ష స్వీకరించి పీఠానికి ఆధిపత్యం వహించాక తర్వాత కొన్నాళ్ళకి అనిరుద్ధ తీర్థుల వారికి పీఠం ఇచ్చేసి, నేను తపస్సుకు వెళ్ళిపోతున్నాను, వెయ్యి సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ శరీరంతో చేయాల్సిన ఒక పనుంది, దానికోసం ఈ శరీరాన్ని భద్రపరచాలి అని చెప్పి ఆయన తపస్సుకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి దాదాపు ఆ కాలం నుంచి ఇప్పటికి తొమ్మిది వందల సంవత్సరాలు అయి ఉంటుంది. అప్పటి నుంచి శరీరంతోనే ఉన్నారు అక్కడ. ఉండి ఆయన ఒక మాట చెప్పారనమాట, అక్కడ సిద్ధపర్వతం అని ఉంది కదా, నేను అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటాను, అక్కడికి మాత్రం ఎవ్వరూ రావద్దు, మానవ మాత్రులు ఎవరికి అక్కడ ప్రవేశం లేదు, నేను కొంతమంది సిద్ధులం ఉంటాం అక్కడ అని చెప్పి ఆయన శాసనం చేశారు. అందుకే సామాన్యంగా ఎవరు వెళ్ళరు. కొంతమంది నాస్తికులు ఆ ఏమిటి శాసనం చేసేస్తే ఏమవుతుంది, మేము వెళ్ళి చూస్తాం అని చెప్పి చాలామంది బృందాలు వెళ్ళారు. వెళ్ళాక ఇప్పటిదాకా గల్లంతు మళ్ళీ ఎక్కడ కనిపించలేదు. అందుకని అసలు ఆ పర్వతం పైకి ఎవ్వరూ వెళ్ళరు అనమాట. అందుకని ఆ పర్వతాన్ని చూసి ఒకసారి నమస్కారం చేసుకోండి, ఆ మహనీయుడికి సరిపోతుంది. ఇవి కుక్కి సుబ్రహ్మణ్యాలో ఉన్న పది అద్భుతమైన విషయాలు. ఈసారి మీరు అక్కడికి వెళ్తే కనుక ఇవన్నీ చూసేలాగా ఒకటో రెండో రోజులు ఉండి అవన్నీ చూసి అప్పుడు స్వామి అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః.